హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్వ్యాగన్ పోలో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Volkswagen Polo Highline fully top end variant అండి. Volkswagen Polo Highline variant top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే ఇది పెట్రోల్ కార్ అండి. 2013 కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం కితనే రీడింగ్ చల్ గए 49 49,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కారు ఇప్పుడు వరకు 49,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సింగిల్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే వేపించారు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. 2013లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు ఓపెన్ చేయలేదు, బయటకు అయితే తీయలేదండి. అలాగే ఎలై వీల్స్ కూడా ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి alloy wheels, seal alloy wheels ఎలా ఉంటాయి కొత్తగా అలా అయితే ఉన్నాయండి. షోరూమ్ ఎలై వీల్స్, ఈ కారు ఎలై వీల్స్ కార్తో వచ్చినాయి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అయితే 100కు 100% అయితే ఉన్నాయి. మైలేజ్ చూసుకున్నట్లయితే 15 నుంచి 17 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది 1 లీటర్ పెట్రోల్కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్తో మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు. ఈ కారు కీలోనే లాక్ అన్లాక్ చేస్తే బటన్ ప్రెస్ చేసి ఉంచితే చాలు, నాలుగు డోర్స్ అనేది గ్లాసులు అనేది చూడొచ్చు. గ్లాసులు అనేది కిందకి దిగుతాయి. ఈ వెనకాల ఉన్న గ్లాసులు అనేది సగమే దిగుతాయి. ముందు గ్లాసులు ఏంటంటే మొత్తం దిగుతాయి. ఇప్పుడు లాగేసాను, మళ్ళీ పైకి వెళ్ళాయి అనమాట. లాక్ అన్లాక్ చేస్తే గ్లాసులు అంటే పట్టుకొని ఉండాలి. అన్లాక్ చేసి పట్టుకొని ప్రెస్ చేసి ఉంచితే గ్లాసులు కిందకి దిగుతాయి. ఈ ఫ్యూచర్ అయితే ఉంది. అలాగే మన లాక్ని లాక్ చేసి ప్రెస్ చేసి ఉంచితే మాత్రం గ్లాసులు అనేది పైకి లెగుస్తాయండి. ఈ ఫ్యూచర్ అయితే ఇందులో ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 100కి 98% కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. 1-2 గీతలు పడితే బంపర్లో టచ్ అప్ అనేది కామన్ అండి. కారుకి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ, అలాగే చూసుకున్నట్లయితే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, లైటింగ్ అనేది డల్ ఉంది కొద్దిగా, ఎండలో ఉంటే మాత్రం ఈ కారు షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుంది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు కారుకి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్కి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కారు బాడీ పరంగా non accident car, third party insurance అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 3,50,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. లెఫ్ట్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 100కి 100% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ చూడొచ్చు, కొత్తగా సీల్ ఎలై వీల్స్ ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా ఇదేం లేదంటే కాకిది సంబంధించింది క్లుప్తంగా చెప్పలేను. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. రీసెంట్గా అయితే వేపించారు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవడమే. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ చూడొచ్చు, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. షోరూమ్ పీస్ ఉన్నట్టే ఉందండి ఈ కారు. అలాగే చూసుకున్నట్లయితే టైరు 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ చూడొచ్చు, కొత్తగా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోరు అలాగే బానెట్ అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకోవచ్చండి, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి ఈ కార్లో. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూడొచ్చండి ఒకసారి. ఈ కార్ రీడింగ్ 49,000 చూడొచ్చు, 49,938 వేల, 49,938 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. చూసుకున్నట్లయితే మంచి బేస్తో మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి దాదాపుగా చూడొచ్చండి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రూఫ్ లైట్స్ కానీ రూఫ్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. 100కి 90 నుంచి 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు. డిక్కీ బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. 2000 చూడొచ్చు, 2013లో వచ్చినటువంటి డాక్టర్ కిట్ కూడా అంతే ఉందండి, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ ఏం లేదండి, గీతలు కూడా అయితే ఏం లేవు, చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, మొత్తం స్టిక్కరింగ్ కూడా అంతే ఉంది. 100కి 100% కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉందండి. అలాగే టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసింది లేదు, కొత్తగా ఉంది టూల్ కిట్ చూడొచ్చండి. అలాగే ఇంజన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్బార్ రేస్ దేదో దేదో దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరో ఎక్బార్. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్బార్ గాడి స్టార్ట్ కరో.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. 2013 కార్ అండి. Volkswagen Polo Highline top end variant, రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ₹1,00,000 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కారు కాస్ట్ 3,50,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.